హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ శంకుపూల మొక్కతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శంకుపూల మొక్క ఎంత బాగా పువ్వులు పూసిందో. ఏ సైడ్ నుంచి అన్నా తీసుకోండి మీరు, చెట్టు చుట్టుపక్కల 360 డిగ్రీస్తో మొత్తం చెట్టు నిండానైతే పువ్వులు చాలా విరగబూసిందండి. ఇంత బాగా పువ్వులు పూయడానికి నేనేం టిప్స్ ఫాలో అవుతాను అనేది నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, నిజానికి ఈ మొక్క నేలలో పెట్టిన మొక్క కాబట్టి పాట్లలో పెట్టిన మొక్క కంటే కూడా నేలలో పెట్టిన మొక్కలైతే ఎప్పుడూ ఎక్కువగానే పూస్తాయండి. ఇదైతే నేలలో పెట్టిన మొక్క, ఇదొక కారణం అయి ఉండొచ్చు ఇంత బాగా పువ్వులు పూయడానికైతే. ఫస్ట్ కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేలలో పెట్టిన మొక్కలు చాలా అంటే చాలా బాగా గ్రోత్ ఉంటుంది, తర్వాత పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయండి. ఇది ఫస్ట్ రీజన్. అయితే పాట్లలో పెట్టుకున్న మొక్కలు కూడా ఇంత విధంగా మనము పూయించవచ్చు. అయితే కొంచెం టేక్ కేర్ చేయాలి, టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే, పువ్వులు పూసినవి ఉంటాయి కదండి, పూసి వాడిపోయిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులనైతే ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉంటానండి. లేదంటే అవి కాయలాగా కన్వర్ట్ అవుతాయి. అప్పుడు పువ్వులు పూయడం అయితే చాలా వరకు తగ్గిపోతుంది. అందుకు మనము 1-2 పువ్వులు మనము రోజు అన్ని పువ్వులైతే తెంపము, ఒక్క పువ్వన్న చెట్టుకు ఉంచుతాం కాబట్టి నెక్స్ట్ డేనైతే ఆ పువ్వును అట్లా ఆ కాయను తెంపుకుంటే బాగా పూస్తుందండి. ఇది ఏ విధంగా రీసైకిల్ అవుతుంది అనేది నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ మొగ్గలాగా ఉంటుంది, ఆ మొగ్గ నెక్స్ట్ డే ఫ్లవర్ లాగా అవుతుందండి. ఆ ఫ్లవర్ను తెంపకపోతే ఆ నెక్స్ట్ డే ఈ విధంగా వాడిపోతుంది. ఆ నెక్స్ట్ డే వెనకాల కాయలాగా కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఫ్లవర్ వెనకాల కాయ వచ్చింది చూడండి. ఆ కాయ పెద్దగా అయితే ఈ విధంగా గ్రీన్ కలర్ సీడ్స్తో ఉంటుంది. అది కొంచెం డ్రై అయితే ఎండిపోయి ఉంటుంది. అది సీడ్స్ మళ్ళీ ఈ విధంగా అవుతాయండి. ఈ సీడ్స్ను మనం నేలలో నాటుకుంటే అది జర్మినేట్ అవుతుంది. ఈ విధంగా రీసైకిల్ అయితే చూపించాను తెలియని వాళ్ళ కోసం. ఈ విధంగా ఉన్న కాయలను అయితే అన్నింటినీ తెంపుకోవాలండి. లేదంటే బలమంతా ఆ కాయల్లో ఉన్న గింజలు బలిష్టంగా మారడానికే సరిపోతుంది. పువ్వులు వచ్చి కొత్త చిగురు వచ్చి పువ్వులు పూసేదానికంటే ఆ కాయల్లో ఉన్న గింజలు బలిష్టంగా మారడానికే దాని ఎనర్జీ అంతా పోతుందండి. అందుకోసమని ఈ విధంగా కాయలు ఎప్పటికప్పుడు తెంపుకోండి. మీకు సీడ్స్ కావాలి అంటే మాత్రం ఒక 2-3 చెట్టు కుంచి మిగతావన్నీ తెంపుకుంటూ ఉండండి. అప్పుడే మొక్క బాగా పువ్వులైతే పూయగలదు. ఇక్కడ చూడండి ఎంత బాగా పూసిందో శంకు పువ్వులైతే. చిన్న రోజ్ ఫ్లవర్ లాగా ఉంటాయండి ఇవి. వాటిని చూస్తూ ఉంటే.
ముద్దగా ఉన్న ఈ డబుల్ పెటల్ శంకు ఫ్లవర్స్ అయితే సేమ్ రోజ్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకో శంకుపూల మొక్క అండి. రెండు శంకుపూల మొక్కలు ఉన్నాయి. ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది కూడా ఆల్మోస్ట్ చాలా ఫ్లవర్సే ఇస్తుందండి. యాక్చువల్గా నిజానికి పూజకు పువ్వులు కొనుక్కోకుండా మనము మొక్కలను పెంచుకోవాలంటే ఈ మొక్క చాలా అంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఎక్కువ పువ్వులు పూస్తూ ఉంటుంది రోజుకి. కాబట్టి ఇలాంటి మొక్కలు పెట్టుకుంటే మనకు పూజకు సరిపడా పువ్వులు అయితే ఈ మొక్క నుండి వస్తాయి. మనం ఏం కొనుక్కరావాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే గులాబీ మొక్కలు అనుకోండి, రోజుకొకటన్నా లేదు 2-3 రోజులకు వారానికి ఒకటన్నా అట్లా పూస్తాయి గులాబీ మొక్కలు. కానీ శంకు పూలు అయితే రోజు పూస్తాయి. ఎందుకంటే ప్రతి కొత్త లీఫ్కు కొత్త మొగ్గ వస్తుంది కాబట్టి ఎప్పుడు శంకుపూలు విరబూస్తూనే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ శంకుపూల మొక్కలు క్లైంబర్స్ కాబట్టి వీటికి సపోర్ట్ అనేది ఇవ్వాలండి. ఏదో ఒక సపోర్ట్, కర్ర కానీ తాడు కానీ మనం సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇవి ఇంకా కొంచెం బాగా పెరగడానికైతే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే చూసుకొని పోసుకోండి. వాటర్ ఉండాలి. తర్వాత ఎండ కూడా ఎక్కువగా ఉన్నప్పుడే ఈ మొక్కలైతే పూస్తాయండి. ఎండ లేకోకుండా బాల్కనీస్లో అట్లా పెడితే మాత్రము ఈ శంకుపూల మొక్క అంతగా పూయదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక 1 మంత్ కన్నా 15 డేస్కి ఒకసారి అన్నా ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ సాలిడ్స్ కానీ, అంటే ఆవు పేడ కానీ గొర్రెల ఎరువు కానీ ఏదో ఒకటి మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు చాలా బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం ద్వారా ఈ శంకుపూల మొక్కలు అయితే బాగా పూస్తాయండి. శంకుపూల మొక్కల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినా, ఈ వీడియోస్ నచ్చినా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Thank you అండి. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. పువ్వులు, ఈ శంకు పువ్వులను కోస్తూ ఉంటే అదొక సంతోషం అండి. అందుకు ఎప్పుడు ఫ్లవర్స్ హార్వెస్ట్ అయినా కానీ నేనే తెంపుకుంటూ ఉంటాను. చూడండి ఎంత బాగా పూసాయో. ఓకే అండి, ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye.